T T D మాజీ చైర్మన్ bhumana karunakar reddy నిన్న ttd గోశాలపై చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. అసలు ఇందులో నిజమెంత తెలుసుకునే ప్రయత్నం టీవీ ఫైవ్ చేస్తోంది. ప్రస్తుతం tirupatiలోని గోశాల దగ్గర ప్రస్తుతం నేనున్నాను. చూడొచ్చు, గోవులన్నీ కూడా ఎంతో ఆరోగ్యంగా కనబడుతున్నాయి. ముఖ్యంగా గోవుల కోసం ప్రత్యేకంగా షెడ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వేసవి కాలంలో ముఖ్యంగా ఆ, గోవులకు ఎండ తీవ్రత తగ్గించేందుకు ఈ షెడ్లను కూడా ttd ఏర్పాటు చేసింది. అంటే ఒక్క గోవు కూడా మరణించకుండా ప్రత్యేకంగా ఇక్కడ చర్యలు తీసుకుంటున్నారు. చాలా జాగ్రత్త కూడా వహిస్తున్న పరిస్థితి కనబడుతోంది. మొత్తం పదిహేడు వందల ఎనభై ఐదు గోవులు ఈ గోశాలలో ఉన్నాయి. ప్రతి గోవును కూడా తల్లిగా భావించి టీటీడీకి సంబంధించిన సిబ్బంది ఇక్కడ పనిచేస్తున్నారు. అందుకే ప్రత్యేకంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. చూడొచ్చు, విజువల్స్ లో కూడా ఆ గోమాతకు ఆ ఫీడింగ్ చేస్తున్నారు. అంటే గోమాతకు అవసరమైన ఆహారాన్ని ఇక్కడ అందిస్తున్నారని చెప్పొచ్చు. మొత్తం గోశాలలో పచ్చటి వాతావరణం నెలకొని ఉంది. ముఖ్యంగా ఇక్కడ పండించే ఆ, గడ్డినే ఆ, ప్రస్తుతం ఈ గోవులకు అందిస్తున్నారని చెప్పొచ్చు. ఎక్కడ కూడా గోమాతకు ఇబ్బంది ఉండకుండా ప్రస్తుతం ttd అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారని చెప్పొచ్చు. అంటే ttd మాజీ చైర్మన్ వంద గోవులు చనిపోయినట్లు ఆయన దుష్ప్రచారం చేయడంపై మాత్రం ఇప్పటికే ఎన్డీఏకి సంబంధించిన కూటమి నేతలందరూ తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ముఖ్యంగా మంత్రి నారా లోకేష్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, అలాగే ఆ ttd సంబంధించిన ఉన్నతాధికారులు కూడా నిన్న ఒక ప్రకటన విడుదల చేశారు. మొత్తం కూడా ఆ టీటీడీపై పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నారంటూ కూడా భూమన కరుణాకర్ భూమన కరుణాకర్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో వారు మండిపడిన పరిస్థితి. ప్రస్తుతం చూడొచ్చు, గోశాలలో ఒక పచ్చటి వాతావరణం, గోవులకు అవసరమైన గడ్డి, అలాగే నీటి సౌకర్యం కూడా ప్రస్తుతం ఇక్కడ కల్పించారు. తొట్టెలు కూడా ఏర్పాటు చేశారు. గోవులకు ఆ నీటి అంటే నీటి దప్పిక ఏర్పడినప్పుడు ఇక్కడికి వచ్చి తాగడానికి తొట్టెలను కూడా ఏర్పాటు చేసిన దృశ్యాలు కూడా చూడొచ్చు. అంటే చాలా పకడ్బందీగా టీటీడీకి సంబంధించిన అధికారులు గోమాతలను ప్రస్తుతం పూజిస్తున్నారు. అలాగే గోమాతలను సంరక్షిస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. అంటే ttd పైన మాజీ చైర్మన్ ttd మాజీ చైర్మన్ చేసిన వ్యాఖ్యలన్నీ కూడా పూర్తిగా అవాస్తవమని దీన్ని బట్టి టీవీ ఫైవ్ పరిశోధనలో మనం స్పష్టంగా కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది. పదిహేడు వందల ఎనభై ఐదు గోవులకు సంబంధించి ఏవైతే కొన్ని డిసీజెస్ వ్యాధులు ఉన్నాయో వాటికి సంబంధించి కొన్ని ప్రాంతాల్లో ప్రత్యేకంగా షెడ్లను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ఇక్కడ ఉన్న వైద్య సిబ్బంది కావచ్చు, ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది పర్యవేక్షిస్తున్నారు. ఒక్క గోమాత కూడా చనిపోకుండా ప్రస్తుతం జాగ్రత్త వ్యవహరిస్తున్న పరిస్థితి కనబడుతోంది. అంటే దీన్ని బట్టి నిన్న ఒక డెమో ఏర్పాటు చేసి ttd మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీపై దుష్ప్రచారం చేసే ప్రయత్నం అయితే చేశారని మనం స్పష్టంగా కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ ttd గోశాలకు ఎంటర్ అయినప్పటి నుంచి కూడా ఆ టీవీ ఫైవ్ ప్రత్యేకంగా పరిశోధన చేసే ప్రయత్నం చేసింది. అక్కడి నుంచి లోపల మొత్తం గోశాలలో కూడా ఎక్కడ కూడా ఒక్క గోవు కూడా మృతి చెందలేదు. అన్ని కూడా ఆరోగ్యంగా కనబడుతున్నాయి. ఎప్పటికప్పుడు ఇక్కడున్న సిబ్బంది పర్యవేక్షణ అయితే కొనసాగుతున్న పరిస్థితి స్పష్టంగా ఉంది. కెమెరా పర్సన్ వాసుతో జగదీష్, టీవీ ఫైవ్, tirupati.
అందరికీ నమస్కారం. గోమాత అంటే గోవుని మనం గోమాతగా పిలుస్తాం. ఎందుకంటే హిందూ సాంప్రదాయంలో గోవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారని భావిస్తాం. గోవులోనే వేదాలు కూడా ఉంటాయి. లక్ష్మీ స్వరూపంగా భావించేదే గోమాత, గోవు. అలాంటి గోవును కూడా ఇవాళ ఈ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో దాన్ని కూడా రాజకీయాలకు వాడుతున్నారు.
ttd ప్రతిష్టని ప్రతిరోజు పెరుగుతుంటే వాళ్ళ ప్రభుత్వంలో ttd ప్రతిష్ట రోజు రోజుకి తగ్గిపోయింది. ఎందుకంటే దానికి కారణాలు రకరకాలు. టీటీడీలో జరిగినటువంటి అక్రమాలు ఈ దేశ చరిత్రలోనే ఎప్పుడూ జరగని అక్రమాలు వాళ్ళ పరిపాలనలో జరిగాయి. అందుకని ఇవాళ ప్రతిష్ట బాగా పెరిగింది. ప్రసాదాలు ఫస్ట్ దేవుడికి పవిత్రంగా భావించే ప్రసాదాలలో జరిగినటువంటి అపచారాలు అన్నిటిని గురించి కూడా మీ అందరికీ తెలుసు. వాటిని మేము చెప్పాం. తర్వాత సిట్ వేసి సిట్టు ద్వారా ఇవన్నీ వాళ్ళు చేసిన తప్పులన్నీ బయటకు వచ్చినాయి. వీటి వల్ల వాళ్ళ ప్రతిష్ట దెబ్బతినిపోయే పరిస్థితి ఉన్నప్పుడు గోవుని అడ్డం పెట్టుకుని ttd ప్రతిష్టని ఏ విధంగా దెబ్బతీయాలా అని ఆలోచించి ఇవాళ కొత్త మాట్లాడటం బిగించేశారు కరుణాకర్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన వంద గోవులు మూడు నెలల్లో చనిపోయిందని చెప్పారు. ఏమండి, ఏమన్నా కళ్ళతో చూస్తున్నారా? ఎక్కడ చనిపోయినాయి, ఎలా చనిపోయినాయి అని ఒకసారి ఆలోచించండి. ఎందుకు చనిపోయినాయి? ఒక్క గోవు ఒక్కటే పొన్నమనూరు నుంచి వచ్చిన గోవు అనారోగ్యరీత్యా చనిపోయింది. దగ్గర దగ్గర అక్కడ రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది గోవులు జియో ట్యాగ్ ద్వారా ప్రతిరోజు ttd వాళ్ళు పర్యవేక్షిస్తూనే ఉంటారు. వీటిని గోశాల శుభ్రం చేయటం, తర్వాత గోశాలలో బ్లీచింగ్ పౌడర్లు చల్లటం, పోషకమైన ఆహారం గోవులకు పెట్టడం అన్నీ కూడా సక్రమంగా జరుగుతుంది. దీని గురించి అంత సగ వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ తర్వాత టీటీడీలో అందరితో కూడా ప్రభుత్వం మాట్లాడి ఒక ఆలోచనకు వచ్చింది. ఆ ఆలోచన మీ ముందు మేము పెడుతున్నాం. అందరితో మాట్లాడాం, అంతా సవ్యంగా ఉంది. ప్రభుత్వ ప్రతిష్టని, టీటీడీని ప్రతిష్టని దెబ్బతీయటం కోసం కరుణాకర్ రెడ్డి గారు ఈ విధంగా ఈ దుష్ప్రచారాలు చేయటం బిగించేశారు. ఇక కరుణాకర్ రెడ్డి గారి చరిత్ర గురించి చెప్పాలంటే ఇది ఒక గ్రంథం రాయాలి. ఎందుకంటే ఆయన విద్యార్థి దశలో నక్సలైట్ ఉద్యమంలో ఉన్నప్పుడు ఏముంది, వెంకటేశ్వర స్వామి ఒక నల్లరాయి, ఏముంది నల్లరాయికి దండం పెడితే ఎంత, పెట్టకపోతే రాయితో కొడితే మాత్రం ఏం చేస్తాడని మాట మాట్లాడింది మీరే కాదా? ఒకసారి మీరే ఆలోచించండి. ttd నిధులను కింద నగరపాలక సంస్థకి డైవర్షన్ చేయించి రకరకాల కార్యక్రమాలు, సొంత కార్యక్రమాలకు వాడుకున్నది వాస్తవమా కాదా అని మిమ్మల్ని మీ ద్వారా నేను అడుగుతున్నా. ఇంకో క్వశ్చన్ కూడా మిమ్మల్ని అడుగుతున్నాను కరుణాకర్ రెడ్డి గారు, మీరు ttd నిధులతో పాటు ttd ప్రసాదాలను కూడా మీకు మున్సిపల్ ఎలక్షన్లో నీకు ఇంటింటికి లడ్డు ప్రసాదాలు పంచినటువంటి సందర్భాలు ఉన్నాయి. మనం ఆ లడ్డుని ఎంతో భక్తి భావంతో తీసుకుంటాం. ఆ లడ్డు తీసుకుంటున్నామంటేనే దేవుడిని మనం ముట్టుకున్నామన్న ఫీలింగ్తో మనం తీసుకుంటాం. అలాంటి లడ్డుని మీరు ప్రచార కార్యక్రమం కింద రాజకీయ ప్రయోజనాల కోసం మీ ఇష్టం వచ్చినట్టు పంచినటువంటి ఘనత మీకే ఉంది తప్పితే ఈ దేశ చరిత్రలో ఎవ్వరు కూడా ఇలాంటి ప్రచారాలు చేయలేదు, ఇలాంటి పనులు చేయలేదు. ఇక ttd నిధులు, అదేవిధంగా డాలర్ల కుంభకోణం, తర్వాత నీకు టీటీడీలో ఈ బంగారు నగల కుంభకోణం, అదేవిధంగా మీరు ఒకటి డిపాజిట్ల కుంభకోణం, మీ నాయకత్వంలో కొన్ని ఇలాంటి కొన్ని కార్యక్రమాలు మీరు చేశారు. అదేవిధంగా మీరు ఒక మాట చెప్పారు, నేను క్రిస్టియన్ అని చెప్పారు. మీ అమ్మాయి మ్యారేజ్, మీ అబ్బాయి మ్యారేజ్ని క్రిస్టియన్ పద్ధతిలో మీరు మ్యారేజ్ చేసింది వాస్తవమా కాదా? ఇవాళకి కూడా మీరు రాజకీయ ప్రయోజనాల కోసమే తప్పితే దీంట్లో వేరే విధంగా ఎప్పుడూ కూడా పదాల మీదేమో ఒక మతం ఉంటుంది, మనసులో ఇంకో మతం ఉంటుంది. అయ్యా, ఈ విధంగా మీరు చేయటం మంచి పద్ధతి కాదు. ప్రజా పెదవుల మీద ఒకే మతం ఉండాలి, మనసులో ఒకే మతం ఉండాలి. అన్ని మతాలను మనం సమానంగా కాపాడాలి. మనం ttd లాంటి సంస్థలో చైర్మన్గా పనిచేసేటప్పుడు, మనం అక్కడ పనిచేసినప్పుడు మనం మానసిక పరిశుద్ధత, మానసికంగా మనం ఎంతో పవిత్రంగా ఉండాలి. అలా కాకుండా మీరు ఇవాళ ఇక్కడ చేసినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా చాలా దారుణమైనటువంటి విషయాలు. మీకు మీకు ఒకటి మాత్రం నేను చెప్తున్నాను, మీరు tirumala కొండపై అన్నమత ప్రచారాల్ని ప్రోత్సహించింది మీరా కాదా అని నేను అడుగుతున్నా. ఆ రోజున ttd టికెట్లపై వెనక ఉన్నదేమిటి? తర్వాత ttd వెబ్సైట్లో అశ్లీల వెబ్సైట్లను ట్యాగ్ చేసింది భక్తుడికి వెళ్ళింది వాస్తవమా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒకటి కాదు, రెండు కాదు, మీ పరిపాలనలో టీటీడీలో జరిగినటువంటి అక్రమాలు, నీకు రేట్లు పెంచడం, నీకు చైర్మన్ గారు కూర్చుని ఒక రూమ్ రేటు మూడు వేలు పెంచొచ్చా, నాలుగు వేలు పెంచొచ్చా, ఐదు వేలు పెంచొచ్చా అని అడిగిన సందర్భం. కళ్యాణానికి ఇప్పుడంతా రెండు వేల ఐదు వందల, ఇది ఐదు వేలు చేయండి అని చెప్తారు. ఏంటండి ఇది? మన భక్తులు వచ్చేది మన డబ్బు కోసమా మన ttd నడిపేది? ttd అంటే ఏంటి? ఒక సాంప్రదాయాలు, సిద్ధాంతాలు. నీకు ఇక్కడ కలియుగ వైకుంఠుడు ప్రపంచ దేశంలో, ప్రపంచాల్లో అన్ని దేశాలలో కూడా tirumala tirupati దేవస్థానం కలియుగ వైకుంఠుడికి ఉన్నటువంటి భక్తులు అక్కడికి ఎంతో భక్తిభావంతో వస్తారు, డబ్బుల మీద ఆలోచనతో రారు. దానికి మీరు డబ్బుతో కొలవటం అనేది మనం దుస్థితికి కారణం. టీటీడీని హిందూ మతం మీద, టీటీడీని అడ్డం పెట్టుకుని హిందూ మతం మీద దాడి చేయాలని మీ ఆలోచనని మరొకసారి ఖండిస్తున్నాను. అయ్యా, ఇప్పటికైనా మీరు మనసు మార్చుకోండి, ఈ విధంగా ప్రవర్తించడం మాన్ మానండి అని మరొకసారి మీకు తెలియజేస్తూ, అదేవిధంగా నేను ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా, దీని మీద ఇలాంటి ప్రచారాలు చేసే వాళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ మనం కేసులు పెట్టి ఈ హిందూ మత వ్యతిరేక ప్రవర్తనలు రాకుండా ఉండటం కోసం ఒక పద్ధతి ప్రకారం దీన్ని కంట్రోల్ చేయకపోతే ఈ వైఎస్ఆర్పి పార్టీ నేతలు దీనిని ఈ విధంగా ప్రచారం చేస్తూ హిందూ మతం మీద వ్యతిరేక భావాలు పెంపొందించడానికి కృషి చేస్తారని చెప్పి దాని మీద మనం ఎటు హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి వ్యక్తుల మీద, కరుణాకర్ రెడ్డి గారి వ్యక్తుల మీద కేసులు పెట్టకపోతే తప్పని మరొకసారి తెలియజేసుకుంటూ తెలియజేసుకున్నాను.